Welcome to press news. Parakala ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా గీసుకొండ మండలం మచ్చాపూర్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. మండల నాయకులు మాట్లాడుతూ గతంలో ధర్మారెడ్డి చేసిన అవినీతి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు అని, కాబట్టి ప్రజలు నిన్ను తిరస్కరించారన్నారు. పది సంవత్సరాల కాలంలో నువ్వు ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇచ్చావు? చర్చకు సిద్ధమా? ఇప్పుడేమో ప్రజలపై ప్రేమ ఉన్నట్లు మొసలి కన్నీరు కారుస్తున్నావు. ఖబర్దార్ ధర్మారెడ్డి. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుమ్మనపల్లి శ్రీనివాస్, పరకాల నియోజకవర్గ కాంగ్రెస్ అధికార ప్రతినిధి చాడ కోమరారెడ్డి, టీపీసీ సెక్రటరీ భీమగాని సౌజన్య, మండల సమన్వయ కమిటీ సభ్యులు పత్తిపాక రవీందర్, దూల వెంకటేశ్వర్లు, కూసం రమేష్, లక్కర్సు రవికుమార్, పెరుమన్ల ప్రవీణ్, భాస్కర్, రమేష్, వీరభద్రం, రాజలింగం, సునీల్, సాయికృష్ణ, రాజు పాల్గొన్నారు.
ఉన్నాయో నీకు తెలియదా? ఎన్ని సంవత్సరాల కాంచి మీరు పెండింగ్లో పెట్టిందో మీకు తెలియదా? మీరు ఇయ్యని బిల్లులకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యమని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసి పెను భారాన్ని నిల్వ ఉన్న రాష్ట్రాన్ని పదహారు వేలు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోటి నిల్వ ఇచ్చిన రాష్ట్రాన్ని ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసి అందులో సర్పంచులతోటి పనులు చేయించి బిల్లులు ఇయ్యంది మీరు, బిల్లులు చేయంది మీరు, మీరు చేసిన పాపానికి మమ్మల్ని మా మీద ఈ నెపం నెట్టడం ఈ ఈ దగులు బాజీకి ఈ దరిద్రునికి ఏ మాత్రం క్షంతవ్యం కాదు. ఓకే, గ్రామాలలో రా ఖచ్చితంగా స్థానిక సంస్థలు వస్తాయి, స్థానిక సంస్థలలో మేము నిలబడతాం, మేము గెలుస్తాం. నైంటీ నైన్ పర్సెంట్ ఇవాళ పరకాల నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ మరి కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. కాంగ్రెస్ పథకాలు ఆ విధంగా ఉన్నాయి. తొమ్మిది సంవత్సరాలలో ఏనాడైనా నువ్వు ప్రజాపాలన పెట్టావా? గ్రామ సభలు పెట్టావా? గ్రామ సభల్లో ఈనాడు మరి ప్రభుత్వం ఈనాడిస్తున్న ఆరు గ్యారంటీలకు నిరంతరం ఐదు సంవత్సరాలు ఎవరైనా లబ్ధిదారుడు వాళ్లకు లబ్ధి జరగకపోతే ఆ ఆరు పథకాలకు ఈ ప్రభుత్వం నిరంతరం పెట్టింది. నా వచ్చే నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళకి ఎవరికైనా లబ్ధిదారుడు రాకపోతే వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తే ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళను వచ్చినట్టుగా మరి ఏ విధంగానైతే ఓటర్ కార్డులను మరి నిరంతరం ఉంటుందో ఆ విధంగానే ప్రభుత్వ పథకాలను కూడా ఇవాళ ప్రజలలోకి తీసుకుపోయి ఇవాళ అప్లికేషన్ పెట్టుకోలేదు, నిన్న అప్లికేషన్ పెట్టుకోలేదు, గ్రామ సభలో అప్లికేషన్ పెట్టుకోలేదు అనే మరి ఎలాంటి మీమాంస ప్రజలందరికీ అవసరం లేదు. మీరు రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో మీరందరూ మరి ఎలిజిబిలిటీ వచ్చిన ప్రతి ఒక్కరూ ఇవాళ ప్రభుత్వం ఇస్తున్న ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు, ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందొచ్చు.
ఇది ప్రజా ప్రభుత్వం, దొంగ ప్రభుత్వం కాదు. నీ లెక్క ఫామ్ హౌస్లో పండుకొని మ- మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు ఎవ్వరికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఫామ్ హౌస్ పరిపాలన కాదు. ప్రజల పరిపాలన, ప్రజల మధ్యల పరిపాలన, ప్రజా పరిపాలన అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రేపు స్థానిక సంస్థలలో నువ్వు ఏ ఊళ్ళోకి వచ్చి నిలదీస్తావో రా, మేమందరం వచ్చి నీకు సమాధానం చెప్తామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్ర- ప్రతి ఒక్కరికి మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! వర్ధిల్లాలి రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.